హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి కార్తీక మాసం మొదలైందంటే ఉల్లిపాయ, నూనె, వెల్లుల్లి అనేది చాలామంది తినము కదా. అయితే ఈరోజు నూనె, వెల్లుల్లి, ఉల్లిపాయ లేకుండా కొబ్బరి పచ్చడిని చాలా ఈజీగా తయారు చేసుకునే విధంగా తయారు చేస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. పచ్చడి అయితే చాలా కమ్మగా ఉంటుంది. ఇది రైస్లోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరిని తీసుకుని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. మనం పచ్చడి కోసం కొద్దిగా లేతగా ఉన్న కాయని ఇలాగా తొక్క వెనకాల వైట్గా ఉన్న కొబ్బరిని తీసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. వెనకాల పార్టు నల్లగా ఉన్న కాయ అయితే కొద్దిగా పాలు అవి ఉండవు కాబట్టి అంత రుచిగా ఉండదు. వీలైతే ఇలా లేతగా ఉన్న కాయని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ముక్కలన్నింటినీ కూడా వాటర్లో వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. చాలా సింపుల్గా తయారు చేసుకునే విధంగా తయారు చేసి చూపించాను. ఇప్పుడు కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలాగ సగానికి కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు బలంగా వేస్తే అవి మిక్సీలో నలగవు కాబట్టి ఇలాగ సగానికి కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ పచ్చడికి కొద్దిగా కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇలా పచ్చివే వేసుకోవాలి, ఇవి ఆయిల్లో వేపవలసిన అవసరం లేదు. ఇలా 10 నుంచి 12 పచ్చిమిర్చి తీసుకుని ఇలా కట్ చేసుకుని ఈ కొబ్బరి ముక్కల్లో వేసుకోవాలి. ఇందులోనే చింతపిక్కని ఇలా చిన్నది తీసుకుని వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పటికి బెల్లాన్ని వేసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు చిన్న బెల్లం ముక్కైనా కొద్దిగా పంచదార అయినా వేసుకోవచ్చు. అంటే చింతపండు వేస్తున్నాం కదండి, ఆ పులుపుని అడ్జస్ట్ చేస్తుంది ఇలా పంచదార వేయడం వల్ల. ఇప్పుడు దీన్ని కొద్దిగా వాటర్ వేసుకుని వీలైనంత మెత్తగా రుబ్బుకొని తీసుకోవాలి. మీరు వెల్లుల్లి తినేవారు ఇష్టపడితే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి. ఈ పచ్చడిలోని చాలా బాగుంటుంది. రోటిలో రుబ్బుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది ఈ కొబ్బరి పచ్చడి. ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుని వేడి వేడి ఇడ్లీలో కానీ, దోశలో కానీ, రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. నూనె, వెల్లుల్లి వాడకుండా అప్పటికప్పుడు కొబ్బరి చెక్క ఉంటే చాలు, పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.